సఫిల్గుడా కట్టమైసమ్మ దేవాలయం వద్ద గంట గంటకు ఉద్రిక్తత పెరుగుతూ ఉంది. అక్కడ పార్టీలకు అతీతంగా లీడర్లందరూ కలిసి పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. జై శ్రీరామ్ అనే నినాదంతో గుడి ముందు ధర్నాకు పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, ప్రజలు, అక్కడ స్థానిక ప్రజా ప్రతినిధులు అందరూ కలిసి నిన్న గుడి ముందు ఎవరైతే మూత్ర విసర్జన చేశారో వాడికి తగిన శిక్ష పడాలని, లేదంటే మల్కాజిగిరి వ్యాప్తంగా రేపు ధర్నాకి దిగుతామని చెప్పి అలాగే బంద్ ప్రకటిస్తామని వారందరూ తెలిపారు. లేదంటే మల్కాజిగిరి పోలీస్ కమిషనరేటును పదిహేనో తారీఖు ముట్టడిస్తామని అక్కడి నాయకుడు, ప్రజలు, ప్రజాప్రతినిధులు తెలిపారు.
మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ మన బీకే సీనన్న గారు, మరి మిగతా కాంగ్రెస్ క్యాడర్కి నాయకులందరికీ ఈ రోజు ఇక్కడ జరుగుతున్న ఇటువంటి జరిగిన పరిణామానికి ఎదిరించి మాట్లాడడానికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. గత రాత్రి ఏదైతే జరిగిందో ఇన్సిడెంట్ ఎవరు చేశారు ఏందనేది పూర్తి స్థాయిలో ఒక చర్య దర్యాప్తు చేపట్టాలని కోరుకుంటూ, ఇదే విధంగా గత వారం రోజుల క్రితం ఇదే కట్టమైసమ్మ టెంపుల్ కట్ట మీద ఒక వ్యక్తి అనుమానాస్పదంగా ఉరేసుకొని చనిపోవడం జరిగింది. అతని జోబులో కూడా అక్కడ కర్ణాటక నుంచి వచ్చినట్టుగా ఇక్కడ కాచిగూడ రైల్వే స్టేషన్ దిగి ఇక్కడ వరకు ఎట్లా వచ్చింది అనేది కూడా ఎవరు తెలియదు. అది కూడా అనుమానాస్పదంగానే ఉండేది. అది కూడా ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. అది ఏదో జరిగింది, తాగి జరిగింది అనుకున్నాం. అది జరిగిన వారం రోజుల తర్వాతనే నిత్యం రద్దీగా ఉండే ఇటువంటి ప్రాంతంలో మాకు అత్యంత పెద్ద దేవాలయం కట్టమైసమ్మ తల్లి భారీ ఎత్తున బోనాల పండుగ జరుగుతుంది. అన్ని పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎప్పుడు కూడా ఇక్కడ ప్రజలు వస్తుంటారు. అయినా కూడా ఇటువంటి మెయిన్ రోడ్ పై ఇటువంటిది జరగడం అనేది చాలా బాధాకరం. కాబట్టి ఇటువంటిది ఏముందో దీన్ని కరెక్ట్ గా రాజకీయాలకు అతీతంగా చూసి దీని అధికారులు దర్యాప్తు చేసి సరైన చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
లో జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరం. మాకు తెలియగానే ఇమీడియట్లీ మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా టౌన్ ప్రెసిడెంట్ కానీ, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ, మా డివిజన్ ప్రెసిడెంట్ అందరం కలిసి పార్టీలకు అతీతంగా మేము ఇక్కడ రావడం జరిగింది. అమ్మవారు మల్కాజ్గిరికి ఒక గ్రామ దేవత లాంటిది. ప్రతి ఒక్కరు ఏ కార్యక్రమం చేసినా, పెళ్లిళ్ళు చేసినా, శుభకార్యాలు చేసినా అమ్మవారికి మొక్కిన తర్వాత ఎక్కడికైనా బయటికి వెళ్తాము. ఇది చాలా దురదృష్టకరము. అతన్ని ఎవరైతే ఇప్పుడు పట్టుకున్నారో పోలీసు వాళ్ళు.